Hi friend, welcome to my channel. ఈరోజు మనం Mere Sai nine forty three episode part number two తెలుగులో తెలుసుకుందాము. జిప్రి గోపిక గారితో మాట్లాడుతూ ఉండగా ఇంతలో అక్కడికి చేరుకున్న తేజ్వి, చూడండి, ఈమె కేవలం మీ పేడని ఎత్తుకొని వెళ్తుందో లేదంటే మీ పతిని కూడా తీసుకొని వెళ్తుందో జాగ్రత్త తీసుకోండి అనగా వెంటనే అక్కడ ఉన్నవారంతా ఆమె మాటలకి ఆశ్చర్యానికి గురి అవుతారు. ఇంతలో జిప్రి, ఏం మాట్లాడుతున్నారు మీరు నా గురించి అని కోపంగా అనగా వెంటనే తేజ్వి, నేను మాట్లాడిన దాంట్లో తప్పేముంది? నీవు ఇప్పటికే నా పతి దగ్గర నీవు ఇంట్లోనికి కావాల్సిన అన్ని సామాన్లు కొనుగోలు చేపించుకున్నావు. పైగా నీవు నా పతి స్వయంగా తీసుకొని వెళ్ళేలాగా చేశావు. మరి నీలాంటి మహిళలకి దూరంగా ఉండమని చెప్పి నేను మిగతా వారందరికీ కూడా చెప్పడం నా బాధ్యత అవుతుంది కదా. అందుకే నేను ముందుగానే నీ గురించి అందరికీ తెలియపరుస్తున్నాను. అవును, నీవసలు నీ పతి దగ్గర నుంచి వచ్చేసి ఇక్కడ ఉండడానికి గల కారణం ఏమిటి? నీ భర్త నిన్ను ఇంటి నుంచి బయటికి గెంటివేశారంట కదా. మరి ఆ విషయం గురించి నీవు ఎవరితోనూ చెప్పకుండా దాచిపెట్టాల్సినంత అవసరం ఏమిటి? నీవు ఈ గ్రామం వచ్చి ఎందుకు ఉంటున్నావు? నీవు నీ కూతురుతో పాటు నీ పతి దగ్గరే ఉండాల్సి ఉంటుంది కదా. నేనేమైనా అబద్ధం చెప్తున్నానా? ఒకవేళ నేను చెప్తున్నది అబద్ధమైతే ఆ నిజమేమిటో ఇక్కడ ఉన్న వారందరికీ తెలియపరచు, అప్పుడే విషయం తెలుస్తుంది. ఇక్కడ ఉన్న వారందరూ ఇప్పుడు నన్ను తప్పుగా అనుకోవచ్చు, కానీ నీవు మాయమాటలు చెప్తూ ఇక్కడ ఉండి అందరికీ దగ్గరయ్యే ప్రయత్నం చేసి అందరి భర్తల్ని నీవు ఏదో ఒక మాయలో పడేస్తే అప్పుడెలాగా? కాబట్టి ముందుగానే నేను హెచ్చరించే ప్రయత్నం చేస్తున్నాను జిప్రి అని అంటారు. ఇంతలో అక్కడ ఉన్నవారంతా జిప్రి గురించి అలా తప్పుగా మాట్లాడుకోవడం మొదలు పెడతారు. వెంటనే తేజ్వి, చూడు, ఒక అమ్మాయి తన భర్త దగ్గర నుంచి వచ్చేసింది అంటే ఖచ్చితంగా అక్కడ ఏదో తప్పు చేసి ఉండాలి. అత్తవారి ఇంటి దగ్గర నుండి ఆమెకి బయటకి రావడానికి కారణం ఎన్నైనా ఉండొచ్చు, కానీ అవి ఏవైనా కానీ ఒకసారి వివాహం అయిన తర్వాత ఆమె బయటికి ఎట్టి పరిస్థితుల్లోనూ రాకూడదు. నేను ఈ విషయం మీ అందరితో చెప్పాలనుకుంటున్నాను. ఈ జిప్రి తన భర్త దగ్గర నుంచి వచ్చేసి ఇక్కడ తన కూతురుతో పాటు కలిసి ఉంటుంది. ఎప్పుడు ఎవరి మీద ఏ కన్ను వేస్తుందో ఏమో. కాబట్టి నేను మీ అందరికీ చెప్తున్నది ఒకటే, ఒక అమ్మాయికి చెడు గుణం ఉన్నప్పుడు మాత్రమే ఆమె తన అత్తవారింటి నుంచి బయటికి రాగలుగుతుంది. కాబట్టి మీరు ఇప్పటి నుంచి మీ పతులని జాగ్రత్తగా చూసుకోండి అని అలా మాట్లాడుతూ ఉంటుంది. ఇంతలో జిప్రి భావోద్వేగానికి గురయ్యి ఏడుస్తూ ఉండిపోతుంది.
రేపు ద్వారకామాయి వద్ద ఒక చెట్టు విపరీతంగా గాలికి కొట్టుమిట్టలాడుతూ ఉంటుంది. అది పడిపోయే స్థితిలో ఉండగా సాయి దాన్ని తీక్షణంగా చూస్తూ ఉంటారు. ఇంతలో అక్కడికి చేరుకున్న బాయజమ్మ, సాయి ఏమైంది? ఈ చెట్టు ఇంత విపరీతమైన గాలితో కొట్టుమిట్టలాడుతుంది, దాని యొక్క ఆయుష్ తీరిపోతుందేమోనని నాకు చాలా భయంగా ఆందోళనగా ఉంది. ఇది ప్రస్తుతం మామూలు స్థితికి చేరుకోవడానికి ఇంకా ఎంత సమయం పడుతుంది అని అడగ్గా వెంటనే సాయి, చూడు బాయిజమ్మ, ఇప్పుడు దాని పరిస్థితి ఏమాత్రం బాగోలేదు. అది మామూలు స్థితికి చేరుకోవాలంటే కొంత సమయం పడుతుంది అని సాయి కూడా బాధగా అలా చూస్తూ ఉండిపోతారు. రేపు లిఖిత, నీవు నా తల్లి గురించి ఇలా మాట్లాడడం ఏమాత్రం బాగోలేదు అని కోపంగా అంటుంది. వెంటనే తేజ్వి, చూడమ్మా, నీకు ఇప్పుడు చిన్న వయసు కాబట్టి నీ తల్లి చేసింది తప్పు అని అనిపించకపోవచ్చు. ఎవరికైనా సహజంగా తల్లిదండ్రులు తప్పు చేసినప్పుడు అది తప్పు అని అనిపించదు. ఎందుకంటే వారు పిల్లలు మీరు కాబట్టి. నీవు కూడా ఒక వయసుకు వచ్చిన తర్వాత నీ తల్లి స్థానంలో ఉండి ఆలోచించినట్టయితే అది నీకు తప్పు అనిపించద్దు. కానీ ఎదుటి మనిషికి మాత్రమే నీ తల్లి చేసింది సరి అయిందా కాదా అని అర్థమవుతుంది. నాకు కూడా ఒక కుమారుడు ఉన్నాడు, అతను కూడా రోజంతా తిరుగుతూ ఉంటాడు బయట. మరి అటువంటి వారికి దూరంగా ఉంచాలి కదా. నీ తల్లి చేస్తున్న తప్పు నీకు అనిపించకపోయినప్పటికీ కూడాను మేము తగు జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. అప్పుడే మా కుటుంబాలు క్షేమంగా ఉంటాయి అని అలా మాట్లాడుతూ ఉండగా ఇంతలో గోపిక, అసలు మీరు ఏం చెప్పదలిచారు అని అడగ్గా వెంటనే తేజ్వి, చూడండి, నేను ఇక్కడ ఉన్న మహిళలందరికీ ఒక హెచ్చరిక తెలియపరుస్తున్నాను. ఇప్పటి నుంచి మీరు మీ భర్తల్ని అలాగే మీ కుమారులని ఇటువంటి వారికి దూరంగా ఉంచే ప్రయత్నం చేయండి. లేదంటే మీకే లేనిపోని ఇబ్బందులు వచ్చి పడతాయి. ఆ తర్వాత బాధపడే కంటే మీరు ముందుగానే జాగ్రత్తలు తీసుకొని మీరు అన్ని విధాలుగా మీ యొక్క కుటుంబాన్ని సంరక్షించుకునే ప్రయత్నం చేయడం మంచిది. ఇప్పటికే నా భర్త ఈమెకి ఇంటి పనుల్లో అలాగే ఇంట్లోకి కావాల్సిన సామాగ్రి కొనుగోలు చేయడంలో కొంత డబ్బు ఖర్చు పెట్టాడనే విషయం నాకు తెలిసింది. అందుకే నేను మీకు తెలియపరుస్తున్నాను అనగా వెంటనే జిప్రి, చూడండి, నాకు కేశవ్ మాత్రమే కాదు మిగతా వారు కూడా సహాయం చేశారు. నేను వారిని అడగలేదు, వారు నా చిన్ననాటి స్నేహితులు కాబట్టి వారే నాకు సహాయం చేశారు అని అలా బాధగా చెబుతూ ఉండగా ఇంతలో తేజ్వి, చూడు, ఇప్పుడు నీవు ప్రస్తుతం తుకారాం గారి హౌస్ దగ్గరికి వచ్చి నీవు వారి దగ్గర ఉన్న ఏదైతే ఆవు పేడ దాన్ని సేకరించాలనుకుంటున్నావో అది నీవు మంచి ఉద్దేశంతోనే చేయాలనుకుని ఉండొచ్చు. కానీ నీవు ఈ వంకతో ఇక్కడికి వస్తూ మిగతా వారికి దగ్గరయ్యే ప్రయత్నం చేస్తే అప్పుడు వారి పరిస్థితి ఏమిటి? అప్పుడు వారి జీవితంలో కూడా నీవు నిప్పులు పోసిన దానివి అవుతావు. అందుకే నేను ముందుగా హెచ్చరిస్తున్నాను గోపికాజీ, నేను చెప్పాలనుకుంది చెప్పాను అని చెప్పి అలా మాట్లాడుతూ ఉండగా ఇంతలో ఆ వ్యక్తి, చూడండి, మీరు జిప్రీ గురించి ఇలా మాట్లాడడం ఏమాత్రం సమంజసంగా అనిపించడం లేదు. ఈ అమ్మాయి జిప్రీ నాకు చిన్నతనం నుంచి తెలుసు. ఆమె చాలా మంచి అమ్మాయి. నా తండ్రి దగ్గర ఈమె పేడని సేకరించేది, పిడకలు చేసి గ్రామం అంతా తిరిగి అమ్మేది. ఆమె వలన ఈ గ్రామంలో ఎప్పటికీ ఎవ్వరికీ ఇంతవరకు ఎటువంటి ఇబ్బంది అనేది కలగనే లేదు. అటువంటి మంచి సద్గుణాలు కలిగిన అమ్మాయి మీద మీరు నిందలు వేయడం ఎంతవరకు సమంజసం అని అడుగుతారు. ఇంతలో తేజస్వి, అయ్యో భగవంతుడా, నేను ఏదైతే జరగకూడదని భయపడిపోయానో అదే జరుగుతుందేమో అనిపిస్తుంది. గోపికాజీ చూడండి, మీ భర్త ఇప్పటికే ఈ అమ్మాయి జిప్రీకి ఇప్పుడు అనుకూలంగా మాట్లాడుతున్నారు. ఇక మీరు ఈ అమ్మాయిని మీ యొక్క పెరట్లోనికి అనుమతి ఇచ్చి ఇక్కడ ఉన్న పేడని సేకరించడానికి మీరు అనుమతి గనక ఇచ్చినట్టయితే ఆ తర్వాత ఇక మీ కుటుంబంలో ఖచ్చితంగా కలహాలు రావడం అనేది మొదలై తీరుతుంది. ఇప్పటికే ఈమె మీ ఇంటి మీద కన్ను వేసినట్టుగా నాకు అనిపిస్తుంది. జాగ్రత్తలు తీసుకోవడం ఒక మహిళగా మీ బాధ్యత అవుతుంది అని చెప్పి అలా హెచ్చరిస్తూ ఉండిపోతుంది. మరోవైపు ద్వారకామాయి వద్ద సాయి, బాయిజమ్మ, ఈ మొక్క ప్రస్తుతం విపరీతమైన గాలికి కొట్టుమిట్టలాడుతుంది. ఎందుకంటే అది చాలా లేతగా ఉంది. అది గాలిని తట్టుకోలేక బలహీనంగా ఉండడం వలన ఇది ఇంత ఇబ్బంది పడుతుంది. కానీ వచ్చే ప్రతి ఒక్క అడ్డంకిని అది ఎదుర్కొని నిలదొక్కున్నప్పుడు మాత్రమే చక్కగా ఎదగలుగుతుంది. ఇటువంటి వాటికి మనం సహాయం చేయాల్సి ఉంటుంది. ఏదైనా ఒక కర్రని కట్టినట్టయితే దానికి మనం సపోర్ట్ ఇచ్చిన వాళ్ళమే అవుతాము. కానీ ప్రస్తుతం అది సమస్యని ఎదుర్కొని పోరాటం చేసినప్పుడు మాత్రమే తనని తాను సంరక్షించుకోగలుగుతుంది. దాని ద్వారా అది దాని సమస్యని చక్కగా పరిష్కరించుకోగలుగుతుంది. ఆ తర్వాత అది చక్కగా గాలి, నీరు, సూర్యరశ్మి ఇలా అన్నిటి నుంచి అన్నిటినీ పొంది అది ఏపుగా ఎదుగుతూ మంచి ఫలాలని, పూలని వాటిని ఇవ్వగలుగుతుంది. అప్పటి వరకు అది ఇటువంటి ఇబ్బందులని ఎదుర్కోక తప్పదు. ఒక మొక్క చక్కగా ఏపుగా ఎదగడానికి కావలసిన అన్నిటినీ మనం అందివ్వడం మాత్రమే చేయగలుగుతాము. కానీ దానికి ఎటువంటి ఇబ్బందులు వచ్చినప్పటికీ కూడాను మనం చూస్తూ ఉండక ప్రస్తుతం చేయదగింది ఏమీ లేదు అనగా వెంటనే బాయిజమ్మ, సాయి అసలు విషయం ఏమిటి నాకు అర్థం కావడం లేదు. మీరు ఈ మొక్క గురించి చెప్తూ ఎందుకు ఇంతలా భావోద్వేగానికి గురి అవుతున్నారు అని అడగ్గా వెంటనే సాయి, చూడండి బాయిజమ్మ, మనం బంగారం విషయం గురించే మాట్లాడుకుందాము. అది ఏమిటి అంటే బంగారం విడిగా చూడడానికి కొంచెం మనకి మామూలుగా కనిపిస్తుంది. కానీ దాన్ని ఒక విలువైన వస్తువుగా మనం తయారు చేయాలి అంటే కొలిమిలో పెట్టి కాల్చి చక్కగా దాన్ని ఒక రూపు సంతరించుకునేలాగా చేయాల్సి ఉంటుంది. ఆ సమయంలో కొలిమిలో మనం ఎంతగా దాన్ని కరిగిస్తామో అంతగా దాని యొక్క స్వచ్ఛమైన దాని స్వచ్ఛత అనేది బయటకి కనిపిస్తుంది. అదేవిధంగా మనం ఒక చెట్టు ఎదగడానికి కావాల్సిన విధంగా అన్ని పోషకాలను అలాగే దానికి కావాల్సిన వాటన్నిటినీ మనం అందించగలుగుతాము. కానీ అది ఎదగాలి అంటే దానికి ఖచ్చితంగా బలమైన వేర్లు ఉండి తీరాల్సి ఉంటుంది. అదేవిధంగా ఇప్పుడు ఈ మొక్క ప్రస్తుతం పరీక్షా కాలాన్ని ఎదుర్కొంటుంది. కాబట్టి ఇది పరీక్షా కాలం పూర్తయ్యే వరకు అలాగే ఇబ్బంది పడడం తప్ప అది చేయదగింది ఏమీ లేదు. దానికి మనం కొంచెం నీరు అందిస్తూ అలాగే ఎరువుని అందిస్తూ చూడడమే అని సాయి బాధగా చెబుతూ ఉంటారు. రేపు జిప్రి ఇంటి వద్ద సక్కుబాయిని అందరూ ఒకవేళ నిజంగానే మీ మనవరాలంటే మీకు అంత అమితమైన ప్రేమ ఉన్నట్టయితే జిప్రితో పాటు ఆ అమ్మాయిని ఈ షిరిడీకి ఎందుకు పంపించారు? ఇప్పుడు ఆ అమ్మాయి మీకు దూరమైందని ఎందుకు బాధపడుతున్నారు? ఒకవేళ మీకు అంత ప్రేమ ఉండి ఉన్నట్టయితే మీ అమ్మాయిని మీతో పాటు ఉంచుకొని ఉండాల్సింది కదా అని అంటారు. వెంటనే సక్కుబాయి బాధపడుతున్నట్టుగా ఏడుస్తూ, నేను నా మనవరాల్ని ఎంతగానో నచ్చజెప్పే ప్రయత్నం చేశాను. కానీ నా మనవరాలికి నా కోడలు మా మీదనే చాడీలు చెప్పి మమ్మల్ని శత్రువులుగా మార్చింది. దానివలన సొంత తండ్రిని ఆ అమ్మాయి దూరం పెడుతూ ఉంది. తండ్రిని దగ్గర చేసుకోలేనప్పుడు ఇక నానమ్మని అయిన నాకెలా దగ్గరవుతుంది? నేను మాత్రం ఏం చెప్పగలుగుతాను చెప్పండి? అందుకే ఆ అమ్మాయి చెప్పిన ఎంత జాగ్రత్తగా మేము చూసుకుంటామన్నా కూడా వినకుండా పెట్టకుండా ఆమె తన తల్లితో పాటు ఇలా ఈ షిరిడి గ్రామం వచ్చేసింది. నాకు ఎంత బాధగా ఉందంటే నేను నా మనవరాల్ని చూడలేక ఇలా బాధపడిపోతూనే ఉంటున్నాను. అందుకే నాకు చూడాలనిపించడంతో ఇలా వచ్చేశాను అంటూ జరిగిన సంఘటనలు అన్నిటినీ అలా చెప్పుకుంటూ, దయచేసి మీ అందరికీ నేను తెలియపరుస్తుంది ఒక్కటే, నేను చాలా మంచి ఉద్దేశంతో ఆమెని మా ఇంటికి కోడల్ని చేసుకున్నాను. మీ అందరూ జాగ్రత్తగా ఉండండి. ఇటువంటి వారి మధ్యలో ఉండడం వలన మీకు కూడా ఏదో ఒకటి తప్పకుండా హాని కలుగుతుంది. ఇప్పుడు జిప్రి మా గురించి ఏం చెప్పినప్పటికీ కూడాను అవి నమ్మవద్దు. ఆమె లేనిపోని మాటలు చెప్పి మమ్మల్ని అందరి దగ్గర దోషుల్ని చేసే ప్రయత్నం చేస్తుంది. ఇప్పటికీ ఆమె అలా ఇంటి నుంచి బయటికి రావడం వలన మాకు చెడ్డ పేరు రావడమే కాదు, ఆమె కారణంగా మేము పడరాని పాట్లు పడుతున్నాము. అసలు జిప్రి ఇప్పటికే మా గ్రామం విడిచి బయటికి రావడం వలన ఒక వివాహం అయిన అమ్మాయి బయటకు వస్తే ఎన్ని మాటలు అంటారో తెలియందేముంది చెప్పండి. ఆ అమ్మాయి ఇప్పటికే మా ఇంట్లో నానా గందరగోళం చేసి అన్నో మాటలు అని నన్ను ఇబ్బంది పెట్టి అలా అత్తింటి వారి నుంచి బయటికి వచ్చేసింది. ఇటువంటి జిప్రీని మీ అందరూ ఇంకా క్షమిస్తూ ఇక్కడ ఉండే ఉండిచ్చినట్టయితే ఇక ఆ భగవంతునికే తెలియాలి ఆ తర్వాత ఇంకా ఆమె ఇక్కడ కూడా ఎటువంటి రచ్చ చేస్తుందో. కాబట్టి ఇక మీరే జాగ్రత్తలు తీసుకోండి. మీరు ఎలా నిర్ణయం తీసుకుంటే దాన్ని బట్టి మీ కుటుంబాలు చల్లగా ఉంటాయి. ఇకపోతే ఇటువంటి వారు మీ మధ్యలో ఉండడం అంత క్షేమం కూడా కాదు అని తర్వాత తన కుమారుణ్ణి, రాబాబు మనం ఇక్కడ నుంచి వెళ్ళిపోదాం. ఒకవేళ జిప్రీ వచ్చినా కూడా మనం ఇక్కడ ఎంత మంచిగా ఆమెతో మాట్లాడే ప్రయత్నం చేసినప్పటికీ కూడా ఆమె వినదు పెట్టదు. ఇక మనల్ని కలవడానికి కూడా ఇష్టపడకపోవచ్చు. మనం ఇక్కడ ఉండి కూడా వృధానే అని అలా వాళ్ళు నడుచుకుంటూ వెళ్తూ, జిప్రీ ఇప్పుడు నా పని దాదాపు పూర్తయిపోయింది. ఇక ఈ బస్తీ బస్తీ వాళ్ళే ఇక నీ పని పడతారు. దాదాపు వీళ్ళ అందరికీ నేను చెప్పిన మాటలు బాగా భావోద్వేగానికి గురి అయ్యేలాగా వారి మనసుల్లో దూరిపోయాయి. ఖచ్చితంగా జిప్రీని ఇక్కడ ఎట్టి పరిస్థితుల్లోనూ వీళ్ళు ఉండబోనివ్వరు. ఇక చేసేదేమీ లేక ఆ తర్వాత తిరిగి నీవు నా దగ్గరికి రావడం తప్ప నీకు మరొక మార్గం లేదు. నీవు నా మనవరాల్ని తీసుకొని ఎలాగో తిరిగి నా ఇంటికి చేరుకొని నన్ను బ్రతిమలాడాల్సి ఉంటుంది అని అలా ఆమె సంబరపడిపోతూ మనసులో అక్కడి నుంచి బయలుదేరి వెళ్తుంది. ఇంతలో అక్కడ ఉన్న బస్తీ వాళ్ళంతా జిప్రియే తప్పు చేస్తుందనుకొని అలా ఒకరితో ఒకరు మాట్లాడుకుంటూ ఉండిపోతారు. ఇంతటితో ఎపిసోడ్ కంప్లీట్ అయింది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.